Hello people, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ని విజిట్ చేసామండి. సో డెకరేషన్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది, పుణ్యం కూడా. మేము దర్శనం కోసం ఈవినింగ్ వెళ్ళాము. సో ఈవినింగ్ వెళ్ళంగానే ఇలా దేవుడు ఎంట్రన్స్ ముందే కోలాటంతో స్టార్ట్ చేశారు. కోలాటం చూడడానికి చాలా ముచ్చటేసింది, ఎందుకంటే ఆ దేవుడు పాటల మీదే కోలాటం వేశారు. ఈ కోలాటాలు ఇలాగా నైట్ ఎయిట్ ఆ టైం వరకు కూడా అవుతాయంట. తర్వాత ఇంకా వేరే కార్యక్రమాలు ఉంటాయంట. చాలా బాగా డెకరేషన్ చేసి ఈ కోలాటం గ్రూప్స్లో వయసు ఎక్కువగా ఉన్నా కూడా ఎలాంటి ఇది లేకుండా ఎంత బాగా కోలాటం వేశారో. ఈరోజు వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. ఎంత అందంగా అలంకరించారో వెంకటేశ్వర స్వామిని, చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన్ని గోవిందా గోవిందా అని పిలుస్తూనే ఉన్నారు. చూసారా మా వెంకటేశ్వర స్వామిని ఎంత అందంగా అలంకరించారో. ఈయనొక్కనే కాదండోయ్, గుడిలో ఉన్న ప్రతి అణువు చూడండి ఎంత బాగా అలంకరించారో. దేవుడు చుట్టూరా టీ గ్లాస్లో క్యాండిల్స్ లాగా వెలిగించారు. ఆ కాంతుల్లో భగవంతుడు చాలా చాలా అద్భుతంగా ఉన్నారు. మార్నింగ్ మా అత్తగారు ఫోన్ చేసి ఈరోజు వైకుంఠ ఏకాదశి గుడికెళ్ళమ్మా అన్నారు. అందుకే మార్నింగ్ అవ్వలేదని ఈవినింగ్ వెళ్ళిపోయాం. ఇదంతా ఓకే, కానీ మీకు వైకుంఠ ఏకాదశి ఎందుకు ఇంత బాగా జరుపుకుంటామో ఏమన్నా తెలుసా? ఇలా ఎందుకు అడుగుతున్నాను అనుకుంటున్నారా? నాకైతే తెలీదండి. సో మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి.